Welcome to a day in my life as a makeup artist. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ క్లయింట్కి బేబీ షవర్ మేక్ ఓవర్ చేయడానికి వెళ్తున్నాము. ఈ మారథాన్ స్టార్ట్ చేసే ముందు కొంచెం ఎనర్జీ కోసం ఒక కప్పు కాఫీ పడాల్సిందే. ఈ మధ్యన చాలా మంది మేకప్ ఆర్టిస్ట్ చూస్తున్నారు మీరు. ఇన్ఫ్యాక్ట్ నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి దట్ నేను ఎలా స్టార్ట్ చేశాను ఈ కెరియర్ని అని. చూడ్డానికి కనిపించే అంత గ్లామరస్గా, సింపుల్గా ఈ లైఫ్ అయితే ఉండదు. చూసే జనాలకి ఫైనల్ లుక్ ఒక్కటే కనిపిస్తుంది. దాన్ని బేస్ చేసుకొని they judge very easily. కానీ ఎవరికి కనిపించింది ఏంటి అంటే lots of learning, trial and error, self doubt. Clients ఎవ్వరూ లేకపోయినా సరే showing up with courage. Nothing comes easily. మనం పెట్టే ఎఫర్ట్కి తగ్గట్టే మన రిజల్ట్స్ కూడా ఉంటాయి. మీరు ఒకవేళ బడ్డింగ్ మేకప్ ఆర్టిస్ట్ అయితే, ప్లేస్ ఏదైనా సరే, నేను నేర్చుకున్న ఒక్క విషయం మీకు చెప్తాను. మీ ఓన్ స్టైల్ని మీరు డిస్కవర్ చేసుకోవాలి. It's not just about techniques. మీకంటూ ఒక టేస్ట్, ప్రెసిషన్ని డెవలప్ చేసుకోవాలి. అండ్ చాలా పేషెన్స్ అవసరం. ఎందుకంటే ఈ జాబ్ ఏదన్నా టీచ్ చేస్తుందో లేదో నాకు తెలియదు, కానీ రికగ్నిషన్ వచ్చే ముందు డిసిప్లిన్ అయితే పక్కా నేర్పిస్తుంది. మీరు సింపుల్గా మేకప్ ఆర్టిస్ట్ కోర్స్లో జాయిన్ అయితే మేకప్, హెయిర్ స్టైల్స్ అన్నీ నేర్పిస్తారు. కానీ ఆర్ట్ వైపు ఉండే ప్యాషన్ని ఎవరు నేర్పించలేరు. అది మనలో మనకు ఉండాలి. నేను క్రియేట్ చేసిన పింక్ మోనోటోన్ లుక్ ఇది, with a messy braid, with no extensions. నేను క్రియేట్ చేసే ప్రతి లుక్ నా మూడ్, మైండ్ సెట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. అండ్ నేను ఒక ఆర్టిస్ట్గా ఎలా ఎదుగుతున్నాను అన్నది కూడా నాకు చూపిస్తుంది. వీకెండ్స్ నాకు చాలా హెక్టిక్గా ఉంటాయి. టూ బుకింగ్స్ ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి కివి రియాక్షన్ ఇది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.